నీతోదేవునిచిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని వాక్యం చే నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం 2 తిమోతి 4వ అధ్యాయం 7వ వచనం. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసం కాపాడుకుంటుని. ప్రియ దేవుని బిడ్డలారా, 1951లో ఒక నగరంలో 10 కిలోమీటర్ల పెప్సీ ఛాలెంజ్ పరుగులో బ్రాడ్ పాల్గొన్నాడు. 10 సంవత్సరాల క్రితం అతనికి మెదడుకు సంబంధించిన ఆపరేషన్ చేశారు. అందువల్ల అతని శరీరంలో ఎడం భాగం అంతా బలహీనమైంది. అయినా 1200 మంది స్త్రీ పురుషులతో పాటు అతడు కూడా పోటీలో పాల్గొన్నాడు. అతడు పరుగు ప్రారంభానికి సూచనగా తుపాకీ పేల్చగానే తన బలమంతా ఉపయోగించి ఒక్కడుగు ముందుకు వేశాడు. గుంపంతా కనుచూపు మేర దాటిపోతుంటే అతడు 5 అడుగులు వేశాడు. అతని కాలు విపరీతంగా నొప్పి పుట్టింది. చెమట దారలుగా కారినది. అతడు 2 గంటల 29 నిమిషాలు పరిగెత్తి ముగింపు రేఖను చేరుకున్నాడు. అక్కడ ప్రఖ్యాత మ్యారథాన్ ఆటగాడైన బిల్ అతనికి ఎదురుగా వచ్చి, ఈ పందెంలో నాకన్నా నీవే ఎక్కువ కష్టపడ్డావు అంటూ తాను కొత్తగా గెలుచుకున్న మెడల్ను బ్రాడ్కి మెడలో వేసి అతడే గెలిచినట్లుగా ప్రకటించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు శిలువపైన వేలాడుట ఒక అపజయంగా కనబడవచ్చును. 3 రోజుల తర్వాత ఖాళీ సమాధి ఆయన విజయమును తెలియజేసింది. మరణాన్ని జయించుట ద్వారాను మన పాపానికి పరిహారం చెల్లించడం ద్వారాను ఆయన తన పనిని పూర్తి చేశాడు. క్రైస్తవ జీవితం ఎవరు ముందుగా పరిగెత్తుతారో అనుకునే పందెం కాదు. ఓ సహోదరి సహోదరుడా, ఎవరు ఓపికగా నమ్మకంగా ముగిస్తారో అని చూసే పరుగు పందెం. కాబట్టి అంతము వరకు నమ్మకంగా ఉండుటయే ముఖ్యము. ఇట్లు మీ సహోదరి గ్రేస్. మర్నతాశాలం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.